హాయ్ గాయ్స్, ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ హోమ్కి యూస్ అయ్యే ఇంకో థింగ్ అనమాట. నార్మల్గా కిచెన్లో వాడతాం ఇది. మనం నీట్గా వెజల్స్ అన్నీ, డిషెస్ అన్నీ మనము నీట్గా క్లీన్ చేశాక పెట్టుకోవడానికి స్టాండ్ అనమాట ఇది. సో ఇది కానీ ఎలా పెట్టాలి, అరేంజ్ చేయాలి అదంతా చూస్తూ చేశాను. ఒకసారి చూడండి అండ్ లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిజర్ అయితే తెచ్చేసుకున్నాను, ఇంకా నీట్గా కట్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. కొంచెం హార్డ్గా అయితే ఉందన్నమాట అంత ప్యాక్ చేసింది వాళ్ళు. సో కొంచెం లేట్గానే స్లోగానే చేశాను, కింద ఎలాగా ఉంది తెలియదు కదా అని చెప్పేసి. బట్ వాడు నీట్గా లోపల ఒక బాక్స్తోనే ఇచ్చాడులేండి. ఇంకా ఫాస్ట్గా ఇంకా మ్యాక్సిమం నేను నా బలమంతా యూస్ చేసి ఎలానో అలా తీసేసాను, ఓపెన్ అయితే చేశాను. అండ్ ఇక్కడ చూడండి ఇంకో బాక్స్ అనేది లోపల ఉన్నింది. ఇంకా సరే అని చెప్పి మరి అది తీయడానికి మరి ఇంకా సిజర్ కత్తిర అన్నీ తీసుకొని మరీ కట్ చేశాను.
ఎన్ని dirhams? 80 dirhams. 8 2 sir 16, 1600.
దీని రేట్ మన ఇండియన్ ప్రైస్కి చూసుకుంటే 1600 పైనే ఉంటుందన్నమాట, 1800 ఇంకా 2000 అనుకోండి ఓవరాల్గా. అండ్ వాడడానికైతే బాగానే ఉంది, ప్రజెంట్ మేము వాడుతున్నాం కదా, బాగానే ఉన్నింది. అండ్ తీస్తున్నాను, ఇది ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నాను, మ్యాక్సిమం ఓపెన్ చేసేసాను. అండ్ లోపల అంతా లైక్ బ్లాక్ కలర్తోనే వచ్చాయన్నమాట రాడ్స్, ప్లాస్టిక్ అండ్ మెటలే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా మ్యాక్సిమం ఇంకా సెట్ చేసేద్దామని కూర్చున్నాం ఇప్పుడు.
ఇక్కడ లెంత్ సరిపోలేదు. ఇంకా తర్వాత మరీ డీటెయిల్గా చూసుంటే మనం హారిజాంటల్ పెడుతున్నాం, బట్ అది పెట్టాల్సింది వర్టికల్ అనమాట. సో ఇంకా చేంజ్ చేసేసాను సైడ్, అండ్ కరెక్ట్గా ఫిక్స్ అయితే అయిపోయింది. అండ్ కింద ఒకటి బ్లాక్గా ఒక బాక్స్ లాగా వచ్చి ఇంకొకటి చిన్నగా ఒకటి పైప్ టైప్ ఇచ్చారనమాట. అది ఎందుకంటే వాటర్ అంతా కడిగాక దాని లోపల పడుతుంది, దాని నుంచి ఆ చిన్నగా ఉన్న స్లైడ్ నుంచి మనకి షింక్కి కనెక్ట్ చేసేసుకుంటే దాంట్లో పడుతుంది అనమాట వాటర్ ఇలా. అండ్ మ్యాక్సిమం అయితే పెట్టేసాము. మనకి ఎలా ఇచ్చారంటే పైన ప్లేట్స్ పెట్టుకోవచ్చు, కింద అన్ని బౌల్స్ పెట్టుకోవచ్చు. And right side left side మనము గ్లాసెస్ అండ్ ప్యాన్ నార్మల్గా దోశ పెనం టైప్ ఉంటాయి కదా, అవి కానీ పెట్టుకోవచ్చు. సో ఇంకా స్పూన్స్ కనమాట ఇప్పుడు నేను పెట్టింది బ్లాక్ది అయితే, ఈ కొంచెం రాడ్ టైప్ ఉన్నదైతే గ్లాసెస్ పెట్టుకోవడానికి. అండ్ ఇంకా అయిపోయింది, అంతా ఫిక్స్ చేసేసాము. ఇంకా వెళ్ళి కిచెన్లో అరేంజ్ చేయడం ఒక్కటే, అంతా అయిపోయింది. ఒక స్టాండ్ మిగిలింది, అది ఎందుకు అని చూస్తే అదే ప్యాన్ కోసం అనమాట. ప్యాన్ పెట్టుకోవడానికి అలా సైడ్కే వస్తుంది. ఆ గ్లాసెస్ది ఫ్రంట్ వస్తుంది, అది సైడ్కి వస్తుంది అనమాట. అక్కడ కన్ఫ్యూజ్ అయ్యాను, ఇంకా తర్వాత చూసి లైక్ మార్చేసామన్నమాట. ఇంకా అట్లా ప్లేట్స్ కైనా పెట్టుకోవచ్చు అని పెట్టేసాము. తర్వాత అయితే ఇంకా వేరేది మార్చేసాము. బాయ్.